అక్టోబర్ రెండు మహాలయ అమావాస్య రానుంది. ఈ అమావాస్య రోజున గుమ్మంపై ఇది రెండు కలిపి చల్లండి చాలు. ఇక మీ పూర్వీకులు మీ ఇంట్లోకి వస్తారు. ఇక పూర్వీకులు రావటం వల్ల మీ యొక్క ఇంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. ఇక మీ ఇంట్లో కాసుల వర్షాన్ని కురుస్తుంది. మీ పితృదేవతలు సంతోషిస్తారు. కనుక ఈ అమావాస్య రోజున గుమ్మంపై ఇది చల్లితే చాలు, మీ చనిపోయిన పూర్వీకులు అందరూ కూడా మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఇలా ప్రవేశించడం వల్ల మీ యొక్క పితృదోషాలు కూడా తొలగిపోతాయి. ఇక అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున గుమ్మంపై ఈ రెండు కలిపి చూడండి, వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. మన పూర్వీకులకు అంకితం చేయబడిన కాలాన్నే పితృపక్షం అని అంటారు. పితృపక్షం సమయంలో పూర్వీకులు తమ వారిని కలుసుకోవడం కోసం భూమి మీదకు వస్తారని, ఈ సమయంలో మనం చేసే స్నానాలు, దానాలు, తర్పణాలు, శ్రద్ధ కర్మలు పూర్వీకులకు ఆత్మ సంతృప్తి కలగజేసే వారిని సంతోష పెడతాయి. ఫలితంగా పూర్వీకులు ఆశీర్వాదం మనపై ఉంటుంది. మహాలయ అమావాస్య మరియు సూర్యగ్రహణం కలిసి రాబోతుంది. అతిపెద్ద సూర్యగ్రహణం అయితే ఎంతో పవిత్రమైన ఈ అమావాస్య సూర్యగ్రహణం అనేది చాలా శక్తివంతమైనది. కనుక ఇలాంటి శక్తివంతమైన రోజున గుమ్మంపై ఇది చల్లండి చాలు. ఇక లక్ష్మీదేవి మీ ఇంటికి లెక్కలేనంత ధనాన్ని పంపిస్తుంది. ఈ మహాలయ అమావాస్య రోజున ఖచ్చితంగా ఇలా చేయటం వల్ల మీ యొక్క దరిద్రమైన బాధలు అన్నీ తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం, తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అంతటి శక్తి కలిగి ఉంటుంది. కనుక తప్పకుండా గుమ్మంపై ఇది చల్లి చూడండి. మనకు ప్రతి నెలలో మనకు అమావాస్య వస్తూనే ఉంటుంది. ఈ నెలలో అమావాస్యకు శక్తి బాగా ఉంటుంది. అక్టోబర్ రెండున వచ్చే అమావాస్య ఎంతో పవర్ఫుల్. మహాలయ అమావాస్య, దీనిని పితృ అమావాస్య అని కూడా అంటారు. ఈ సూర్యగ్రహణంతో రావటం వలన దీనికి మరిన్ని పవర్ఫుల్ రాబోతూ ఉన్నాయి. కనుక ఇలాంటి అమావాస్య రోజున గుమ్మంపై ఇది చల్లటం వల్ల ఇక లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ధనానికి లోటు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవారు, అప్పుల సమస్యల నుండి బయటపడాలని కోరుకున్నవారు, ఎక్కువ ధనలాభం కావాలని కోరుకునేవారు, పేరు ప్రతిష్టలు రావాలని కోరుకునేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాని కోరుకునేవారు, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం అనేది పాటించండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క సమస్యలు అన్నీ తొలగిపోతాయి. భద్రపద మాసంలో కృష్ణపక్షం భద్రపద బహుళ పాడ్యము నుండి అమావాస్యకు పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం అని ప్రతిదీ దీనిని మహాలయ పక్షం అంటారు. ఈ పక్షం రోజులు నియమపూర్వకంగా పితృదేవతలను తర్పణాలు తృప్తిపరచాలి. పితృలను తృప్తిపరిచే ఈ కర్మల ద్వారా పితృ రుణం తీర్చుకునే అవకాశం కలుగుతుంది.
ప్రతి ఒక్క వ్యక్తి దేవుళ్ళను ఎలా ఆరాధిస్తారో తమ పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలి. పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన పెద్దవాళ్ళను స్మరించుకోవాలి. వీరికి పితృపక్షంలో కాలంలో ప్రతి ఏటా తర్పణాలు, శ్రద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు వంటివి చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. సాధారణంగా ప్రతి ఒక్కరూ పితృదేవతల కోసం ప్రతి అమావాస్య రోజు తర్పణాలు వదలాలి. లేదంటే మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున వారికి తర్పణం వదిలితే ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలిన ఫలితం వస్తుంది. ఈ పితృపక్షంలో నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతలు ఆకలి తీరుతుంది. ఎవరైతే తమ కుటుంబంలో పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రద్ధ విధులను ఆచరించవలసి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరు లేనివారు మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ పదిహేను రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజున తర్పణం చేయాలి. వారికి భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం ముఖ్యమైన ఉద్దేశం. మన భారతదేశంలో కర్ణుడి గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. కర్ణుడికి గొప్ప దాన గుణం కలవాడిగా భావిస్తారు. ఆయనకు మరణ తర్వాత స్వర్గలోకానికి అనుమతి లభిస్తుంది. అయితే తమ అక్కడికి వెళ్తున్న సమయంలో ఆకలి వేస్తుంది. అప్పుడు ఓ పండ్ల చెట్టు కనిపించింది. దానికి ఉన్న పండ్లను కోసి తినే సమయానికి అది బంగారంగా మారిపోయింది. అలా అన్ని పండ్లు బంగారంగానే మారిపోయాయి. ఇక చేసేదేమీ లేక దగ్గరలోనే సెలయేరు దగ్గరకు వెళ్ళి దప్పిక తీర్చుకుందామని వెళ్ళాడు. అప్పుడు అది కూడా బంగారం మారిపోయింది. ఆ సమయంలో తాను ఏదో తప్పు చేశాను అని భావన కలిగింది. తాను ఏ తప్పు చేశానో అని బాధపడుతున్న సమయంలో తన శరీరవాణి ఇలా పలికింది. నీ చేతికి ఎముక లేకు దాన ధర్మాలు చేశావు. ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపంలో చేశావు. ఒకరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు. అంతేకాక నీవు పితృకర్మలు చెయ్యలేదు. అందుకే నీకు ఈ దుస్థితి అంటూ వివరించింది. దీంతో కర్ణుడు తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్ళి తనను భూలోకానికి పంపించాలని వేడుకుంటాడు. సూర్యుడి వినతి మేరకు దేవేంద్రుడు కర్ణుడి భూలోకానికి వెళ్లేందుకు అవకాశం ఇచ్చాడు. ఆ వెంటనే భూమి మీదకు వచ్చిన కర్ణులు ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసి పితృ మాతృ దేవతలకు తర్పణాలు వదిలాడు. తను భూలోకానికి వచ్చిన రోజున భద్రపద బహుళ పాడ్యమి అనంతరం తిరిగి భద్రపద అమావాస్య రోజునే తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు ఇలా భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే మహాలయ పక్షంగా అని పిలుస్తారు. ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పరిగణిస్తారు.
స్వర్గస్థులైన మాతాపితృల కోసం ఈ మహాలయ పక్షంలో పితృతర్పణాలు ఆచరించాలి. ఈ మహాలయ పక్షంలో అన్ని రోజులు చేయలేని వాళ్ళు కనీసం ఒక్క మహాలయమైనా ఇక అమావాస్య రోజైనా చెయ్యాలి. మన జన్మకు కారకులైన తల్లిదండ్రులకు మనం రుణపడి ఉన్నాం. మన వలన వారు ఎన్నడూ బాధపడకూడదు. వారు మరణించిన శ్రద్ధ కర్మలు, పిండ ప్రదానాలు వంటి కర్మలను ఆ తిథినాడు విధిగా నిర్వహిస్తూ పితృరుణం తీర్చుకోవాలి. మహాలయ పక్షంలో పదిహేను రోజులు మన పితృదేవతలు మా వారసుడు పితృయజ్ఞం చేయకపోతాడా, మా ఆకలి తీర్చకపోతే అనే ఆశతో ఉంటారు. పితృయజ్ఞం చేసిన వారసుని సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని దీవిస్తారు. సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయ పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితిలో మహాలయ అమావాస్య రోజు పెట్టడం మంచిది. దీనినే సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం అమావాస్య రోజున పెట్టాలి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు కానీ తల్లిదండ్రులకు కానీ కష్టం కలిగించి ఉంటే లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణం అవుతాయి. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషం వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. కనుక ఇలాంటి సమస్యలన్నీ తొలగించుకొని మనకు పితృదేవతలు సంతోషంగా ఉండాలి అంటే ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా గుమ్మంపై ఇది చల్లండి. అలాగే ఈ పితృ అమావాస్య రోజున దాన ధర్మాలు ముఖ్యమైన విషయం. కనుక మీకు తోచిన సహాయం అనేది ఎట్టి పరిస్థితిలో చేయండి. అప్పుడే మీ పితృదేవతలు సంతోషిస్తారు. ఇలాంటి శక్తివంతమైన అమావాస్య రోజున గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలు, ఇక మన కష్టాలు పోతాయి, అదృష్టం మనల్ని వరిస్తుంది. గుమ్మంపై ఏది చల్లాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అయితే మీరు అమావాస్య రోజున సాయంత్రం ఆరు గంటల తర్వాత ఈ పరిహారం అనేది చెయ్యండి. అయితే ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో శుద్ధమైనటువంటి నీటిని పొయ్యండి. ఆ నీటిలో చిటికెడు పసుపు వేయండి. ఉప్పు పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. వీటికి నెగిటివ్ ఎనర్జీ తొలగించే అతిథి శక్తులు ఉంటాయి. కనుక ఆ గ్లాస్లో ఉప్పు కొంచెం పసుపును పోసి కలపండి. అలాగే కొంచెం అత్తరు కూడా వెయ్యండి. వీటన్నిటిని కలిపి గుమ్మంపై చల్లండి. ఇలా చల్లడం వల్ల మీ యొక్క దరిద్రం అంతా కూడా పోతుంది. ఇక మీ పితృదేవతలు ఆశీర్వాదం లభిస్తుంది. ఇక మీ ఇంట్లోకి పితృదేవతలు వచ్చి వెళ్తారు. కనుక ఈ అమావాస్య రోజున ఈ నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించండి చాలు.